హలో, మేము ఈరోజు గుత్తి వంకాయ చేస్తున్నామండి. చూడండి, ఒకసారి మిక్సీలో అల్లం వేసాము, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయ వేసాము. ఇప్పుడు పల్లీలు వేస్తున్నాం. చూడండి, పల్లీలు వేసాము. పల్లీలు వేసి ఇప్పుడు కారం వేయాలి. కారం మన సరిపోయేంత కారం వేసుకోవాలి. కొంచెం సాల్టు, కొంచెం గరం మసాలా, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇదేంటంటే మొత్తం కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. నాలుగు టమాటాలు కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. కొంచెం అంటే ముందు మిక్సీ పట్టుకోవాలి, ఆ తర్వాత నాలుగు టమాటాలు, ఇగో టమాటాలు, ఇగో వాటరు. అది మసాలా ఏంటంటే వంకాయలోకి పట్టాలి. ఇగో చూడండి, మిక్సీ పట్టుకోవాలి. ఇగో మిక్సీ కొంచెం పేస్ట్ మనం పక్కకు తీసుకోవాలి, ఎందుకంటే ఇది వంకాయలలో పెట్టాలన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో టమాటా వేసుకోవాలి. వేసుకొని కొంచెం మళ్ళీ మిక్సీ చేసుకోవాలి, ఎందుకంటే మన కూరకి గ్రేవీ సరిపోవాలి కదా, అందుకని ఇగో టమాటాలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం పేస్ట్ తీసి అక్కడ పెట్టాలి. అది వంకాయలలో కట్ చేస్తాం కదా, వాటి ఎలా పెడతాం. మిక్సీ వేసుకోవాలి. మళ్ళీ టమాటా వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇగో ఇలాగ వచ్చింది గ్రేవీ. దాన్ని ఏం చేయాలి, మళ్ళీ ఉప్పు వేసాము, పసుపు కూడా వేస్తున్నాం. ఎందుకంటే వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి ఇలాగైతే. వంకాయలు ఇలా కట్ చేసేసి ఉప్పు నీళ్ళల్లో పసుపు వేసి నీళ్ళల్లో వేయాలి. ఇవి ఉప్పు పసుపు వేసే వాళ్ళ ఆల్రెడీ నీళ్ళల్లో. ఏంటంటే వంకాయలు ఇలా కట్ చేసేస్తే నువ్వు కొంచెంసేపు ఉన్నా కూడా ఈ కండ్రెక్కవన్నమాట, కూర బాగుంటుంది. ఇగో చూడండి, వంకాయలన్నీ కట్ చేసిన తర్వాత ఆ పేస్ట్ ఉంటుంది కదా ఇందాక మనం తయారు చేసుకుంది, ఆ పేస్ట్ అనేది వంకాయలు ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం మొత్తం ఇలా పెట్టి పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో. ఇగో చూడండి, లోపలికి అలా పెడితే కొంచెం ఏదైనా కండ్ర ఉన్నా కూడా అది ఉండదన్నమాట. ఇగో చూడండి, మేము ఎక్కువ కుక్కర్లోనే చేసుకుంటాం. ఇగో కుక్కర్ పొయ్యి మీద పెట్టి తాలింపులు వేసాము, ఆయిల్ పోసి. చూడండి తాలింపులు వేగుతున్నాయి. ఇగో చూడండి తాలింపులు చిటపట చిటపట అంటున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఉల్లిపాయలు వేస్తాం. ఇగో చూడండి ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇగో చూడండి, ఇగో చూడండి, ఇగో చూడండి, మా బుడ్డ పిల్ల కలబెడుతుందండి, నాకు సాయం చేస్తుంది. ఇగో నేను చేస్తున్నాను, ఇదిగో నాకు సాయం చేస్తుంది. చూడండి ఉల్లిపాయ ఉల్లిపాయలు కాగిని పసుపు వేసాము. ఇందాక కొంచెం పేస్ట్ వేసాము కదా టమాటా వేసి, ఆ పేస్ట్ వేస్తున్నాం చూడండి. ఇగో చూడండి ఆ పేస్ట్ కొంచెం వేగాలి, ఎందుకంటే టమాటా పచ్చిది కదా, పచ్చి వాసన పోవడానికి కొంచెం వేపుకోవాలి మనం. కొంచెం వేగాలి, పచ్చి వాసన పోవాలి. కొంచెం వేగిన తర్వాత కొంచెం దాంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ తర్వాత ఇందాక మనము చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఇవన్నీ కట్ చేసి ఇదిగోండి కట్ చేసి కారం అన్నీ పెట్టాం కదా, ఇప్పుడు ఇవి వేస్తాం మేము దీంట్లో. ఇగో చూడండి అలా వేగి వేయాలి. వేసిన తర్వాత కొంచెంసేపు ఆయిల్లో మగ్గ పెట్టుకోవాలి.
మేము ఎక్కువ ఏంటంటే కుక్కర్లోనే చేస్తాం. కుక్కర్లో ఏంటంటే కొంచెం ఉడకంగా మూత పెట్టేసామనుకో మనకి మెత్తగా ఒక్క విజిల్కే సూపర్గా ఉంటుంది కూర. చూడండి, ఇప్పుడు కొంచెం వంకాయలు బాగా మగ్గిని నూనెలో. ఇప్పుడు కొంచెం తగినన్ని వాటర్ పోసుకోవాలి. గ్రేవీ కావాలి కదా మనకి, తగినన్ని వాటర్ పోసి కొంచెం కలబెట్టేసుకొని సరిపోద్దండి ఉడికాక. ఇప్పుడు ఏంటంటే ఇగో చూడండి, ఇప్పుడు మేము ఏం చేస్తామంటే కుక్కర్ మూత పెట్టేస్తున్నాం. హాయ్ అండి, అయిపోయిందండి. హాయ్ అండి, అయిపోయిందండి కూర, గుత్తి వంకాయ కూర. చూడండి, ఇదిగోండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఏంటంటే మీకు ఒక డౌట్ రావచ్చు, వీళ్ళు కుక్కర్లో పెట్టారు కదా వంకాయ చిదిరిపోయిద్దే ఉంటుందని. చిదరదండి, నీట్గా ఉంటుంది. ఇంకో చూడండి, చిదరదు వంకాయ, చిదరదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగో చూడండి, అయితే చక్కగా ఉడికిద్ది చక్కగా. చూడండి కూర ఎంత బాగుందో. అండి, ఇప్పుడు దాకా గుత్తి వంకాయ కూర చూసి చూశారు కండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి.